ఈ వీడియోలో కనిపిస్తున్నది దాదాపు డెబ్బై ఐదు సెంట్లు లేదా ముప్పై రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు చదరపు అడుగులు లేదా నలభై ఎనిమిది పాయింట్ నాలుగు చదరపు గజాలు లేదా స్క్వేర్ యార్డ్స్. ఇంత పెద్ద స్థలంలో దాదాపు యాభై నుంచి డెబ్బై ఇళ్ల దాకా ఉన్నాయి. దీంట్లో పర్మనెంట్ స్ట్రక్చరు, ఇతరత్ర ఎవరికి ఎంత శక్తి ఉందో ఆ శక్తి మేరకు ఒకటి, రెండు, మూడు ఇలా ఎన్ని ఫ్లోర్లు వీలైతే అన్ని ఫ్లోర్లు కట్టుకున్నారు. ఈ నివాసాలన్నీ ఇరవై సంవత్సరాలుగా ఉంటున్నాయి. ఇందులో ప్రతి ఇల్లు every year house tax, water tax, municipality tax, every month electricity bill ఇవన్నీ పే చేస్తున్నారు క్రమం తప్పకుండా. కూల్చిన ప్రతి నిర్మాణానికి వాళ్ళదైన స్థాయిలో డాక్యుమెంట్స్ ఉన్నాయి, కానీ కూల్చేశారు. ఇవన్నీ ఉన్నా సరే అన్ని ఇళ్లను కూల్చేయడానికి సర్వోన్నత న్యాయస్థానం అనుమతిచ్చింది. ఈ జడ్జిమెంట్ రావడానికి ఏ నెలో రెండు నెలల్లో అయ్యే పని కాదు. కనీసం పది సంవత్సరాల పాటు కోర్టు ప్రతి డాక్యుమెంట్ని పరిశీలించి, పరిశోధించి, పరిపక్వతతో లేదా పరిణతితో ఆలోచించి పరిపూర్ణమైన ఆదేశాలు ఇచ్చింది. ఈ స్థలంలో నిర్మించిన ఇళ్లల్లో ఉన్న ఏ కుటుంబానికైనా చెందినది కాదు ఈ స్థలం అని నిర్ధారించి ఏది న్యాయమో, ఎవరి దగ్గర కరెక్ట్ డాక్యుమెంట్ ఉందో చెక్ చేసుకుని ఇది పలానా వాళ్ళది అని నిర్ణయించేసింది. కోర్టు నిర్ణయం వెలువడిన తర్వాత దాదాపు మూడు వందల మంది పోలీసు బలగాలతో ఆ ఇంట్లో ఉన్న కుటుంబాలన్నీ ఖాళీ చేయకపోతే ఈ పోలీసు బలగాలే వాళ్ళ వస్తువులన్నీ వ్యాన్లో పెట్టేసి ఆ ప్లేస్ ఖాళీ చేసి పంపించారు. అంతే. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, సార్ ఇన్ని సంవత్సరాలుగా ఇన్ని రకాల ట్యాక్సులు కట్టారు కదా, ఏం చేయలేకపోయారా అని. అంటే ఈ ట్యాక్సులు అన్నీ మనం కట్టిన డబ్బులకు కట్టలేదు అని ఎప్పుడైనా ఎవరైనా అంటే మేం కట్టాం అని గుర్తింపు కోసమో రుజువు కోసం మాత్రమే రాసిచ్చే కాగితాలు అయినంత మాత్రాన వాళ్ళు నివాసం ఉంటున్న ఇంటికి సాక్ష్యాలు ఆధారాలు కావు కదా. ఇది ఏమైనా ఇక్కడ ఎవరి మీద జాలి, ఎవరి మీద ద్వేషం, ఇవి రెండు కరెక్ట్ కాదు. ఏ న్యాయస్థానమైనా పూర్తిగా లేదా పక్కా ఆధారాలు లేకుండా ఆదేశాలు ఇవ్వలేదు. ఉన్న పలంగా ఆ కుటుంబాలన్నీ ఎక్కడికి వెళ్ళాయో అని లేదా ఇది కూల్చేయడానికి ఎన్ని సంవత్సరాల పోరాటమో అని ఆలోచించే కన్నా ఈ ఇన్సిడెంట్ ద్వారా స్థలం కొనేవాళ్ళు, స్థలం ఉన్నవాళ్ళు, ఇల్లు కట్టేవాళ్ళు, ఇల్లు కట్టిన కొనేవాళ్ళు, స్థలానికైనా ఇంటికైనా డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా, లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయా, లీగల్ ఒపీనియన్ ఉందా, రిజిస్ట్రేషన్ ఉందా, ఎలా రిజిస్ట్రేషన్, ఇలా అన్నీ కూడా ఉన్నాయా లేదా, బ్యాంక్ లోన్స్ వస్తాయా రావా, ఇలా అన్ని కోల అన్ని కోణాల్లో ఆలోచించి కుటుంబం అంతా ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఏదైనా కొనండి సార్. ఏదైనా సరే తక్కువకు వస్తుందని, అనుకూలంగా ఉంటుందని స్థలం పక్కనే స్థలం, ఇల్లు పక్కనే ఇల్లు అని తొందరపడ్డమో పొరపడ్డమో చేయకుండా ఏ నిర్ణయం సరైనదో అదే ఆలోచించి ఒకటికి రెండు సార్లు క్రాస్ ఎగ్జామిన్ చేసి మరీ మంచి నిర్ణయం తీసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను సార్.
ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్ ఒక రకంగా పోరాటం, ఇంకో రకంగా గుణపాఠం, ఏదో రకంగా మనకు మాత్రం పాఠం నేర్చుకోవడానికే పనికొస్తుందని చెప్పడానికి మాత్రమే ఈ వీడియో చేశాను. ఇక్కడ ఎవరిని కించపరచడానికి లేదా తక్కువ చేయడానికి లేదా ఎవరి మనోభావాలు దెబ్బతీయడానికి మాత్రం ఈ సందేశం ఇవ్వట్లేదు. ఆలోచింపజేయడానికి మాత్రమే చేశాను. తప్పకుండా అందరూ జాగ్రత్త పడి సొంత ఇల్లు కోసం స్థలం కొనేవాళ్ళు ప్రతి ఒక్కరూ అన్ని జాగ్రత్తలు తీసుకుని కొనాలని లేదా ఇల్లు కట్టాలని అందరూ జాగ్రత్త పడమని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను సార్. ఉన్నది ఒకే ఒక్క జీవితం. ఇలా నిర్మాణాలన్నీ కూల్చేస్తే మన జీవితం ఎటెళ్తుందో తెలియదు కాబట్టి ఆలోచించి జాగ్రత్త పడాలని విజ్ఞప్తి మాత్రమే చేస్తున్నాను సార్.